ఇలాంటి పులిహోర రెసిపీని మీరెప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అదే మన పులిహోర రెసిపీ. మన ఇంట్లో ఏవైనా పూజలు జరిగినా, వ్రతాలు జరిగినా తప్పకుండా మన ఇంట్లో మొదటిగా తయారు చేసుకునే వంటకం పులిహోర. మనం ఏదైనా దేవాలయాలకి వెళ్ళేటప్పుడు అక్కడ మనకి ప్రసాదంగా ఇచ్చేది పులిహోర. సో ఈ పులిహోర రెసిపీని ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో కంప్లీట్గా అయితే చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ అద్భుతమైన పులిహోరని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే మీరు ఎంత పులిహోర తయారు చేయాలనుకుంటున్నారో అంత రైస్ని అయితే తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో మీరు ఎంత పులిహోర చేయాలనుకుంటున్నారో దానికి తగినంతగా అయితే రైస్ని అయితే వేసుకొని ఆ రైస్ని ఒకటి నుంచి 2 సార్లు అనమాట వాష్ చేసుకోవాలి బాగా. మనం నార్మల్గా ఇంట్లో రైస్ పెట్టేటప్పుడు ఏ విధంగా అయితే వాష్ చేసుకొని మనం రైస్ చేసుకుంటామో ఆ విధంగానే అనమాట ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. పులిహోర చేయడం పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో వీడియోని అయితే ఎండ్ వాష్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు బియ్యాన్ని అయితే బాగా వాష్ చేసుకున్నాము. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మీరు దానికి తగ్గ వాటర్ని అయితే చేసేసి దాన్ని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై అయితే పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఉడికేంత వరకు అనమాట గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి తర్వాత ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా అన్నం ఉడికేలోపు మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, అలానే కొంచెం మినప్పప్పు, పెసరపప్పు, అలానే పల్లీలు, ఇంకా రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, అలానే మెయిన్ ఇంపార్టెంట్ ఇంగువ. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మనం ఎంత పులిహోర తయారు చేయాలనుకుంటున్నామో దానికి సరిపడినంత చింతపండునైతే వేసి అందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. చింతపండు కొంచెం ముందు నానబెట్టడం వల్ల బాగా అనమాట నానుతుంది. ఈలోపు మనం అన్ని ఐటమ్స్ రెడీ చేసేటప్పటికి రైస్ అనేది మనకి ఉడికిపోతుంది. చూసారు కదా, రైస్ అనేది మరీ 100కి 100% కాకుండా ఒక 98 లేదా 99% ఉడికించుకుంటే మంచిది. లేదు అంటే బియ్యం అనేది మెత్తగా అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. సో ఇలా రైస్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి దాన్ని అనమాట చల్లార్చడానికి అయితే పెట్టుకోవాలి. ఈలోపు మనం రైస్ కోసం తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక కడాయిని అయితే తీసుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో పల్లీలను అయితే వేసుకోవాలి. అవే వేరుశనగలు. ఈ వేరుశనగ వేసిన తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే వేరుశనగ వేసిన తర్వాత మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే అస్సలు ఫ్రై చేయకండి. అవి చల్లగా అయిన తర్వాత కలర్ మారిపోయే అవకాశం ఉంటుంది. సో కొంచెం మీడియం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే వాటిని అయితే బయటికి తీసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే బయటికి అయితే తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలానే మినప్పప్పు, అలానే శనగపప్పును కూడా రెండింటిని కూడా వేసుకొని బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అనమాట ఫ్రై చేసేసుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా అయితే చెప్తున్నానో ఆ విధంగానే ఫాలో అవ్వండి. మీకు స్పైసీగా, టేస్టీగా, చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆవాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆవాలు కూడా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా రెడీ చేసి గ్రీన్ చిల్లీని అయితే యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ అలానే కరివేపాకు ఈ రెండింటిని కూడా యాడ్ చేసేసుకోండి. మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసేటప్పుడు రెడ్ చిల్లీ అనేది అస్సలు యాడ్ చేయకండి. ఎందుకంటే గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది, కానీ రెడ్ చిల్లీ అనేది తొందరగా అయితే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా అయితే గ్రీన్ చిల్లీ, కరివేపాకును మాత్రమే యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెడ్ చిల్లీని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం పులిహోర ఎంత తయారు చేసుకుంటున్నామో దానికి సరిపడినంత ఉప్పు అలానే పసుపునైతే యాడ్ చేసేసుకోవాలి. పులిహోర కోసం ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్న చింతపండు వాటర్ని అయితే ఇందులో కంప్లీట్గా అయితే యాడ్ చేసేయండి. వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఒక 5 మినిట్స్ బాగా అయితే దగ్గరికి అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల చింతపండు యొక్క స్మెల్ పోయి టేస్ట్ అనేది చాలా సూపర్గా అయితే రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత దగ్గరగా అయితే అయింది. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా చింతపండు అనమాట దగ్గరగా అయ్యి రెడీ అయిపోయిన తర్వాత దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. వేడి వేడిది మాత్రం అస్సలు రైస్లో అయితే యాడ్ చేయకండి. చూసారు కదా మనకి ఈ చింతపండు యొక్క గ్రేవీని చూస్తే ఎంత సూపర్గా కనిపిస్తుందో. ఇలా గ్రేవీ రెడీ అయిన తర్వాత దీన్ని కొంచెం చల్లార్చిన తర్వాత మాత్రమే రైస్లో అయితే యాడ్ చేయండి, మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం చల్లార్చిన రైస్లో చింతపండు యొక్క గ్రేవీని అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. నేను ఈ పల్లీల్ని సపరేట్గా ఎందుకు తీసేసానంటే దీనిలో చింతపండు గ్రేవీ అనేది యాడ్ చేసేటప్పుడు పల్లీలు అనేవి చాలా మెత్తగా అయితే అయిపోతాయి, మనకి తినేటప్పుడు క్రిస్పీగా అనేవి అనిపించదు. సో నేను అందుకనే ముందుగా ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా ఆ విధంగానే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం స్పైసీ కోసం కొంచెం ఎక్కువ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకోవాలి, అప్పుడే స్పైసీకి స్పైసీ, టేస్టీకి టేస్టీ సూపర్గా అయితే ఉంటుంది. చూసారు కదా మన పులిహోర రెసిపీ ఎంత సింపుల్ అండ్ ఈజీగా రెడీ అయిపోయిందో. ఈ రెసిపీ అనేది మన ఇంట్లో జరిగే వ్రతాలకి కానీ లేదంటే గుడిలో ప్రసాదంగా ఇవ్వాలన్నా చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారైపోయే ప్రాసెస్ అండి. సో దీన్ని ఇప్పుడే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లుంటే మాత్రం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరొక డిష్లోకి వెళ్ళిపోదామా? సుజీ హల్వా. ఈ రెసిపీ నచ్చిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైన రెసిపీ ఇది. ఇది కూడా మన వ్రతాల్లో కానీ మనం ఇంట్లో తినడానికి కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారైపోయే రెసిపీ. జస్ట్ ఒక 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దామా. ఒక కడాయిని పెట్టుకొని కడాయి అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు వరకు గీని అయితే యాడ్ చేసేసుకోవాలి. గీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోనే ఒక కప్పు సుజీ రవ్వనైతే యాడ్ చేసేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పక్కా కొలతలతో చెప్తున్నాను. సో మీరు దాన్ని బట్టి మీకు డబుల్ కావాలంటే డబుల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా దీన్ని మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అనమాట బాగా అయితే కుక్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చెప్పిన విధంగానే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఒక్క 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. దీనికోసం పెద్ద ప్రాసెస్ అస్సలు ఏముండదు. మీ ఇంట్లో గీ అలానే రవ్వ గోధుమ ఉంటే సరిపోతుందండి. ఇందులో ఒక నుంచి స్పూన్ల గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి యాడ్ చేస్తారంటే ఒక్కసారి టేస్ట్ చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీకు కూడా తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు గోధుమ పిండి యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు అనమాట బాగా అయితే కుక్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనకి సరిపడినంత కాజునైతే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇందులో ఓన్లీ కాజు మాత్రమే యాడ్ చేశాను, మీరు ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా అనమాట కలుపుకోవాలి. ఇందులో ప్రాసెస్ మొత్తం కొంచెం బాగా కలుపుకోవడంలోనే ఉంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ఎక్కువ ఐటమ్స్ అస్సలు ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా, దీన్ని అనమాట బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మిల్క్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా మిల్క్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మరొక కప్పు బాయిల్డ్ మిల్క్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ని ఎందుకు యాడ్ చేసామంటే ఆ సుజీ రవ్వ అనేది బాగా ఉడికి మనకి మంచి టేస్ట్ అండ్ మంచి ఫ్లేవర్ రావడం కోసం అయితే నేను ఈ విధంగా అనమాట పాలను అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా షుగర్ని కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే లాస్ట్లో అనమాట మనం కొంచెం గీని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా గీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అలానే ఫ్లేవర్ అనేది మరింత అయితే పెరుగుతుంది. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోవచ్చు, మీకు కలర్ చేంజ్ కోసం. కానీ నేచురల్గా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా అయితే ఉంటుంది. మీకు నేను ఇప్పుడు ఇలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా గీ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అనమాట మీకు బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ రెసిపీ అనేది జస్ట్ 5 మినిట్స్ మీ దగ్గర ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్లో కూడా the best అని అయితే నేను చెప్పగలను. ఇది చూస్తుంటే మీకైతే నోరు ఊరిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే రెడీ అయిపోయిందో. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా ఉండేటప్పుడు సర్వ్ చేసుకొని తింటే ఆ మజా అనేది వేరేగా ఉంటుంది. చూసారు కదా, మనకైతే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దేవుడికి ప్రసాదంగా మనకి తినడానికి మంచి ఫుడ్గా కూడా అయిపోతుంది. చూసారు కదా, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.